ఈ రోజుల్లో మనలో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటో తెలుసా? నమ్మాల్సిన మెడిసిన్ ని నమ్మకుండా ఏవేవో ట్రీట్మెంట్లు అంటూ అటు ఇటు తిరిగి మనకున్న విలువైన సమయాన్ని మరియు వేలల్లో డబ్బులు వృధా చేస్తూ ఉంటాం. కరెక్ట్ గా ఆలోచిస్తే ప్రకృతి నుంచి వచ్చిన జీవన ఔషధాలే మనిషికి ప్రస్తుతం ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్. ఇప్పుడు సహజంగా వచ్చే వెన్నుముక సమస్య నుంచి షుగర్ వ్యాధి వరకు అన్నిటికీ సమాధానం మన ప్రాచీన కాలం నాటి ఆయుర్వేదంలోనే ఉంది. ఆనాటి ఆయుర్వేదాన్ని పునాదిగా చేసుకొని ఎన్నో దీర్ఘకాల ఆరోగ్య సమస్యలకి మందందిస్తుంది మా బీబెటర్. బీబెటర్ వారి మందులు పూర్వకాల ayurveda పద్ధతిని పాటిస్తూ ఔషధ గుణాలను పూర్తిగా కాపాడుతూ తైలపాక విధానం ద్వారా తయారు చేయబడినవి. శతావరి, ఎష్టిబల, బల, అతిబల, ద్రాక్ష అంటూ మరెన్నో మూలికల రసాయనాలు తీసి సరైన మోతాదులో సమకూర్చి చిన్న క్యాప్సూల్స్ రూపంలో అందించబడుతున్నాయి. మీకు వెన్నుముక సమస్య ఉన్నా, మోకాలు నొప్పులు ఉన్నా, సంతానంలో ఇబ్బంది ఉన్నా, సోరియాసిస్, యూరిక్ యాసిడ్ వంటి ఎన్నో సమస్యలకి సహజంగా ప్రకృతి నుంచి తీసిన మా బీబెటర్ మందులు ఉపయోగపడతాయి. ఇవి ప్రకృతి ఇచ్చిన మూలికల శక్తితో సహజంగా తయారు చేయబడినవి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇవి పూర్తిగా ఎన్ఏబిఎల్ ల్యాబ్ టెస్టెడ్ మరియు ఆయుష్ అప్రూవ్డ్ కూడా. మరి ఇంకెందుకండి ఆలస్యం? ఒకసారి మా ఆయుర్వేదిక్ ఎక్స్పర్ట్స్ తో కాల్ చేసి మాట్లాడి మీ సందేహాల్ని తీర్చుకొని ఆర్డర్ ప్లేస్ చేసేయండి.